నమస్కారం, నేను రాజశేఖర్ రెడ్డి, అడ్వకేట్. పెట్టి కేసెస్ ఈ వర్డ్ మీరు చాలామంది వినుంటారు. అసలు పెట్టి కేసు అంటే ఏంటి, వాటికి పనిష్మెంట్ ఎలా ఉంటుంది? పెట్టి కేసు అంటే ఏంటి అంటే చిన్న చిన్న అఫెన్సెస్, చిన్న చిన్న నేరాలు లేదా రూల్స్ వయలేషన్స్, రూల్స్ అతిక్రమించడము పెట్టి కేసు కిందకి వస్తుంది. ఈ పెట్టి కేసెస్ ఎగ్జాంపుల్ ఏంటి? Traffic rules violation, traffic rules అతిక్రమించడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, సిగ్నల్ జంప్ అవ్వడం, నో పార్కింగ్ జోన్లో పార్క్ చేయడం, high speed riding, high speed driving, ఇవి ట్రాఫిక్ వయలేషన్స్. నెక్స్ట్ దొంగతనాలు కూడా పెట్టి కేసు కిందకి వస్తాయి. ఎలాంటివంటే వాటి విలువ తక్కువన్నప్పుడు, ఆ దొంగతనం చేయబడ్డ వస్తువు విలువ తక్కువన్నప్పుడు, యూజువల్గా 2000 లోపల ఉంటుంది. ఇది ఒక్కొక్క స్టేట్లో ఒకలాగా ఉండొచ్చు. పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడం, పబ్లిక్లో తాగి గొడవ చేయడం, ఇవి. పబ్లిక్లో గార్బేజ్ వేయడం, చెత్త వేయడం, రోడ్లపై చెత్త వేయడం, పబ్లిక్లో యూరినేటింగ్ చేయడం, పబ్లిక్లో ఉమ్మడం, పబ్లిక్ రోడ్లపైన కానీ పబ్లిక్ ప్లేసెస్లో కానీ, ఇవి కూడా పెట్టి కేసు కిందకి వస్తాయి. తర్వాత ఒక గొడవ అయింది, ఆ గొడవలో ఇద్దరు కొట్టుకున్నారు, కానీ ఎక్కువ ఇంజురీస్ ఏం కాలేదు, చిన్న చిన్న ఇంజురీస్ అయినాయి, అది కూడా పెట్టి కేసు కిందకి వస్తుంది. తర్వాత ఒక వ్యక్తి లైసెన్స్ లేకుండా కొన్ని వస్తువులు అమ్ముతున్నాడు, అది కూడా పెట్టి కేసు కిందకి అవుతుంది. లేదా చిన్న చిన్నగా ఆ వేయింగ్ మిషన్లో చిన్న చిన్న తేడాలు వస్తున్నాయి, అతను కావాల్సిన మోసం చేస్తున్నాడు, అది కూడా పెట్టి కేసు కిందకి అవుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న నేరాలు ఏవైతే ఎక్కువ హార్మ్ చేయవో, ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ చేయవో, అలాంటి నేరాలన్నీ కూడా పెట్టి కేసు కిందకి వస్తాయి. మరి పెట్టి కేసుకి పనిష్మెంట్ ఉంటుందా అంటే ఉంటుంది. పెట్టి కేసుకి జనరల్గా అథారిటీ వాళ్ళే, ఏదైతే పోలీస్ అథారిటీయో మున్సిపల్ అథారిటీయో వాళ్ళే ఫైన్ వేయచ్చు. మీరు అక్కడ బోర్డు చూస్తారు, ఇక్కడ చెత్త వేసినచ్చు ఇంత ఫైన్ అని చెప్పి, హెల్మెట్ ధరించకపోతే ఇంత ఫైన్ అని చెప్పేసి, ఇక్కడ యూరినేట్ చేసినచ్చు ఇంత ఫైన్ అని చెప్పేసి ఆ అథారిటీసే ఫైన్ వేయచ్చు. లేదా వాళ్ళు కేసు ఫైల్ చేయొచ్చు. కేసు ఫైల్ చేసి కోర్టులో హాజరుపరచవచ్చు. కోర్టులో హాజరుపరిచిన తర్వాత జడ్జి గారు కూడా ఫైన్ వేసి వదిలేయచ్చు, లేదా వార్నింగ్ ఇచ్చి వదిలేయచ్చు. లేదా ఆ అఫెన్స్ కొంచెం తీవ్రతరం అనుకుంటే, చాలా ఇబ్బందికరంగా ఉంది అనుకుంటే, దానివల్ల చాలా ప్రాబ్లం క్రియేట్ అయింది అనుకుంటే, అది పెట్టి కేసు అయినప్పటికీ పనిష్మెంట్ ఇంప్రిజన్మెంట్ కూడా వేయచ్చు, జైలు శిక్ష కూడా వేయచ్చు. ఎంత వేయచ్చు జైలు శిక్ష అంటే మ్యాక్సిమం 3 మంత్స్. సో కొన్నిసార్లలో పెట్టి కేసు కానీ లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ పెట్టి కేసు మీ పైన పదే పదే ఫైల్ అవుతున్నామంటే అది ఫ్యూచర్లో జడ్జి గారు మీ పైన ఇంప్రిజన్మెంట్ వేసే అవకాశాలు ఉన్నాయి. సో సొసైటీలో చాలా బాధ్యతగా వ్యవహరించండి. ఏవైతే ఫైన్స్ వేస్తున్నారో, ఏవైతే వార్నింగ్స్ ఇస్తున్నారో తెలిసినాయో అలాంటివి రిపీటెడ్గా చేయకండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి, మన బాధ్యత తెలుసుకొని ప్రవర్తించండి. ఇది ఈరోజు వీడియో. న్యాయమేవ జయతే. జై హింద్.